సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యవనస్తుల బలము వారికి అలంకారము. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 29వ వచనం. అవును ప్రియులారా, యవనస్తులు దేవుని చేతిలో బలమైనటువంటి సాధనాలుగా వాడబడాలనేటువంటిదే దేవుని యొక్క ఆలోచన. యవన బలము చాలా గొప్పది. అందుకనే ప్రభు అంటున్నాడు, యవన బలము వారికి ఘనత అంటున్నాడు. అట్టి ఘనతను కలిగించేటువంటి యవ్వన బలాన్ని ప్రభు కొరకు వాడుతున్నామా లేదంటే లోకం వారి కొరకు వాడుతున్నామా అనేది యవనస్తులైనటువంటి వారందరూ కూడా పరిశీలన చేసుకోవాలి. కాబట్టి యవనస్తులను దేవుడు తన యొక్క సాధనాలుగా వాడుకుంటున్నాడు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, యవనస్తుడా, నీ యవ్వన బలాన్ని బట్టి ఎవరు నిన్ను తృణీకరించకుండా నీ ప్రతి ప్రవర్తనలో దేవునికి మహిమ కలిగేటట్లుగా నీవు జీవించు అని అంటారు. కాబట్టి యవనస్తులు తమ యొక్క బలాన్ని బట్టి వారు గర్వించకుండా, ప్రభు నాకు ఈ యొక్క ఘనతనిచ్చాడు, ఈ బలాన్ని ఇచ్చాడు, కాబట్టి ప్రభు కొరకు నేను వాడబడాలి అనేటువంటి ఆలోచన కలిగిన వారుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈ యొక్క సంసోనుని గనక మనం గమనించినప్పుడు ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతిలో నుంచి విడుదల దయచేయడానికి సంసోను తల్లి గర్భమున రూపింపకమునుపే ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత బలాన్ని ఇచ్చాడు అంటే అతన్ని గొలుసులతో కట్టివేసినప్పటికీ కూడా ఒక సన్నని తాడు తెంపినట్లుగా వాటిని తెంపివేయగలిగినటువంటి శక్తినిచ్చాడు. పెద్ద పెద్ద కోట గుమ్మాల యొక్క తలుపులను సైతము అతడు పగలగొట్టగలిగినటువంటి శక్తిని కూడా ప్రభు ఇచ్చాడు. అంతటి బలం ఇచ్చినటువంటి ప్రభు కొరకు తన జీవితాన్ని వాడకుండా తన జీవితాన్ని వేశ్య యొక్క చేతిలో పెట్టడం ద్వారా అతడు తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ప్రభు నామాన్ని కూడా అవమానం పరిచేటువంటి స్థితిలోకి అతడు దిగజారినట్లుగా మనం చూడొచ్చుకున్నాడు. కాబట్టి ప్రభు ఇచ్చేటువంటి ఆ ఘనమైనటువంటి బలాన్ని ప్రభు కొరకు వాడాలే కానీ ఇహలోక సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి కోరికల కొరకు వాడకూడదు అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు లేదంటే దానియేలు దేవుని యొక్క బలాన్ని బట్టి అనేక గొప్ప కార్యాలు చేయగలిగారు. వారు మండుతున్నటువంటి భయంకరమైనటువంటి అగ్నిగుండాన్ని ఆర్పివేసి యెహోవాయే నిజమైనటువంటి దేవుడు అనేటువంటి సత్యాన్ని లోకానికి బయలుపరిచారు. కాబట్టి దేవుడిచ్చినటువంటి బలాన్ని దేవుని కొరకు వాడబడుతున్నామా లేదంటే మన కొరకు వాడబడుతున్నామా అనేది పరిశీలన చేసుకొని కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ బలము ద్వారా నీకు ఘనత వస్తుంది, నిన్ను సృజించినటువంటి దేవునికి కూడా ఘనత వస్తుంది. అటువంటి ఘనత కలిగినటువంటి జీవితము యవనస్తులైనటువంటి వారందరూ కూడా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు ప్రియులారా. అలాగే గిద్యోనుని గనక మనం గమనించినప్పుడు ఫిలిష్తీయులకు భయపడి అతడు గోధుమలను దొల్లగొట్టుకుంటున్నాడు, ఎవరికి కనపడకుండా ఒక చోట దాక్కొని.
అటువంటి గిద్యోనుని పరాక్రమం గల బలాఢ్యుడా అని ప్రభు పిలిచినప్పుడు, నేను పరాక్రమం గల బలాఢ్యుడిని ఏంటి ప్రభువా, వారికి భయపడి నేను దాక్కొని ఎక్కడో ఒక మూలన గోధుమలో దొల్లగొడుచున్నాను అన్నప్పుడు, నేను నీకు తోడై ఉంటాను, వారి మీద యుద్ధానికి వెళ్ళని ప్రభు బలపరిచి అతనిని పంపించినప్పుడు అతడి గొప్ప విజయాన్ని తక్కువ మంది సైనికులతో పొందినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ యొక్క బలాన్ని దేవుని కొరకు వాడబడినప్పుడు ఆ యొక్క ఇవ్వబడినటువంటి వ్యక్తికి ఘనత వస్తుంది, అలాగే దేవుని నామానికి కూడా ఘనత వస్తుంది. కాబట్టి మన యొక్క యవ్వన బలాన్ని ప్రభు కొరకు వాడదాం, మనము ఘనత పొందుదాం, ప్రభు కూడా ఘనత పొందుతాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, యవ్వన బలము వారికి అలంకారం అన్నావు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీరు ఇచ్చేటువంటి ఈ యొక్క యవ్వన బలాన్ని నైనా మీ కొరకు వాడబడినట్లుగా సహాయం దయచేతండి. ఈ లోకంలో అనేకులు తమ యొక్క యవ్వన బలాన్ని ఇహలోక సంబంధమైనటువంటివి పోగు చేసుకోవడానికి వాడుతున్నారు. కానీ మీ నామాన్ని మహిమపరచాలని, మీ నామానికి ఘనత తేవాలనేటువంటి ఆలోచన లేనటువంటి స్థితిలో ఉంటున్నారు ప్రభా. అటువంటి వారితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. ఆ యవ్వన బలాన్ని ప్రభా మీ కొరకు వాడబడినప్పుడు యోసేపు ప్రధానమంత్రి హోదాలో ఉన్నాడు నాయన. బానిసగా కొనుబోబడినటువంటి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు కానీ దానియేలు కానీ బబులోను సామ్రాజ్యంలో హెచ్చించబడ్డారు ప్రభా. అలాగే నాయన గిద్యోను కూడా ప్రభా మీ నామాన్ని మహింపరిచినందుకు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉంచావు ప్రభా. మా యవ్వన బిడ్డలు కూడా అలా ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.